అగ్నిభద్రత అనుమతి లేని పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని బి.ఆర్.ఎస్.వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కట్టా శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈ మేరకు జిల్లా విద్యాశాఖ ఏడీకి వినతిపత్రం సమర్పించారు. జిల్లా కేంద్రంలో అగ్నిభద్రత అనుమతులు లేకుండా కొనసాగుతున్న పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకోవాలని బి.ఆర్.ఎస్.వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కట్టా శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ ఏడీకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కట్టా శ్రీనివాస్ మాట్లాడుతూ నల్గొండ పట్టణంలోని ప్రైవేటు పాఠశాలలు అగ్నిభద్రత అనుమతి లేకుండా నడుస్తున్నాయని, విద్యాశాఖ అధికారులు పట్టించుకోకుండా విద్యార్థుల జీవితాలను పణంగా పెడుతున్నారని అన్నారు. అదేవిధంగా కొన్ని పాఠశాలలు అనుమతులు లేకుండా నడుస్తున్నాయని, కొన్ని పాఠశాలల యాజమాన్యాలు ఒక అనుమతి మీద 4-5 పాఠశాలలు నడిపిస్తున్నారని, అలాంటి పాఠశాలలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని తెలిపారు. పట్టణంలో దాదాపు 60% పాఠశాలలు అగ్నిమాపక శాఖ అనుమతి తీసుకోలేదని ఆధారాలతో అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఇలాంటి పాఠశాలలపై వారం 10 రోజులలో చర్యలు తీసుకోకపోతే జూలై 3వ వారంలో బి.ఆర్.ఎస్.వి ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంతో పాటు కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బి.ఆర్.ఎస్.వి పట్టణ అధ్యక్షుడు అంబటి ప్రణీత్, నకిరేకల్ నియోజకవర్గ మాజీ అధ్యక్షుడు జట్టి శివప్రసాద్, బి.ఆర్.ఎస్.వి నాయకులు జనంపల్లి జాన్ ప్రేమ్, చెడుబుద్ది రమేష్, ఆంగోతు బాలాజీ నాయక్, చింత మధు, భరత్, నాణిక్య నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణంలో అధిక ఫీజులు వసూలు చేస్తూ మరి విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం తాగుతున్న ఏవైతే కొన్ని ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో వాటిపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మరి ఇప్పటి వరకు గిట్లా నల్లగొండ పట్టణంలో దాదాపు 40% విద్యా సంస్థలకు ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి లేదని, అదేవిధంగా మరి మున్సిపల్ శాఖ బిల్డింగ్ పర్మిషన్లు గిట్లా లేవని గతంలో అనేక సార్లు స్థానిక ఎంఈఓ గారికి కావచ్చు, జిల్లా విద్యాశాఖ అధికారికి కావచ్చు, అనేక సార్లు మేము బి.ఆర్.ఎస్.వి ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కానీ వీరు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ప్రైవేట్ విద్యా సంస్థలకు కొమ్ము కాసే విధంగా ఇప్పటి వరకు ఇట్లా ఎలాంటి చర్యలు తీసుకోలే. మేము ఇప్పటికైనా ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికీ ఎంఈఓ గారిని పదుల సంఖ్యలో మరి DO గారిని ఇట్లా కలిసి ఉన్నాం. ఇప్పటి వరకు ఇట్లా అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలలపై కానీ, నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న పాఠశాలపై కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలే. మేము ఖచ్చితంగా మరి ఎంఈఓ గారికి ఇప్పటికే రిప్రజెంటేషన్ అయిపోయింది, ఎంఈఓ గారికి ఇప్పటికే పదుల సంఖ్యలో కలిసినాం, DO గారిని ఇట్లా కలిసినాం. మరి ముందు వారం రోజుల్లో కలెక్టర్ గారిని కలిసి, కలెక్టర్ గారిని కలిసిన తర్వాత ఇట్లా ఎలాంటి చర్యలు లేని పక్షంలో జూలై 3వ వారంలో భారీ ఎత్తున మరి కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమం ఇట్లా బి.ఆర్.ఎస్.వి ఆధ్వర్యంలో మరి మేము చేపట్టడానికి ఇట్లా వెనకాడబోమని హెచ్చరిస్తూ, అదేవిధంగా మేము తక్షణమే ఒకటే చెప్తా ఉన్నాం, చదువు అందరికి కావాలి. మరి ప్రైవేట్ విద్యా సంస్థలు అంటేనే మరి ఎంతో కొంత సేవా దృక్పథంతో కొంచెం సేవ ఇమిడి ఉండాలి. కానీ సేవ అనే పదాన్ని పక్కపెట్టి మొత్తం తల్లిదండ్రుల రక్తం తాగడమే ఒక ప్రధాన ఉద్దేశంగా పెట్టుకొని మరి పిల్లల్ని చదువు కావాలంటే ఫీజు ఉంటేనే చదువు అనే ఒక చందంగా తయారు చేసిన నల్గొండ పట్టణంలో అది విద్యాశాఖ అధికారుల అండతోటి ఈ విధంగా తయారైందని మేము భావిస్తూ ఉన్నాం. మేము తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం విద్యాశాఖ అధికారులను, మీరు ఈ వారం రోజుల లోపల స్పెషల్ డ్రైవ్ నిర్వహించి మరి ఏ పాఠశాలకైతే ఫైర్ అనుమతి లేదో, ఏ పాఠశాలకైతే బిల్డింగ్ అనుమతి లేదో చర్యలు తీసుకోవాలి. మీకు ఇప్పుడు మామూలుగానే అనిపిస్తుంది, జరగరానిది ఏదైనా జరిగి ఫైర్ సేఫ్టీ లేకుండా ఏదైనా జరిగితే దాని తీవ్రత ఆ రోజు తెలుస్తుంది. అప్పటిదాకా మీరు ఉపేక్షించకుండా ఇప్పటికే నిబంధనల మేరకు మరి ఫైర్ సేఫ్టీ అనుమతి తీసుకున్నారా, బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నారా అని మీరందరికీ ఇట్లా మరి ఎంక్వైరీ చేసి అనుమతి తీసుకొని పాఠశాల మీద చర్యలు తీసుకోవాలని. అదేవిధంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, పలు ప్రైవేట్ పాఠశాలలు పుస్తకాలు మరి వాళ్ళ స్కూళ్ళలోనే అమ్ముతారు అధిక మొత్తానికి. బయట 100 రూపాయలు ఉంటే వాళ్ళు 500 తీసుకోవడం, 500 ఉంటే 1000 తీసుకోవడం, తల్లిదండ్రుల నుంచి వాళ్ళు నిర్దాక్షిణ్యంగా వసూలు చేస్తూ వాళ్ళని మానసిక క్షోభకు గురి చేస్తారు. ఇవి తక్షణమే బంద్ కావాలంటే విద్యాశాఖ అధికారులు స్పెషల్ డ్రైవ్ చేయాలి. డ్రైవ్ ఈ వారం రోజుల్లో చేసి వారి మీద చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో కలెక్టరేట్ ఎదుట భారీ ఎత్తున బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరిస్తాం.